నా పేరు బివి కృష్ణారావు, డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీని. A P Social Welfare Residential Association తరఫున మేము ఈ ప్రెస్ మీట్ స్టార్ట్ చేస్తున్నాము చేస్తున్నాము ఎందుకంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రామారావు, నందమూరి తారక రామారావు మానస పుత్రిక ఈ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్. దీని ద్వారా ఎంతో వేలాది మందికి డాక్టర్లు, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా చాలామంది ఇదయ్యారు. వీళ్ళ అందరి ఉన్నత స్థానాలకి కృషి వెనుక అహం రహం కృషి చేసిన మా అధ్యాపక, అధ్యాపకేతర సిద్ధ సిబ్బంది ఎంతో చేసినందువల్లే వాళ్ళు ఆ ఉన్నత స్థాయికి ఎదగలిగారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ అనేది పేదవాడి పబ్లిక్ స్కూల్స్. ఎందుకంటే ఈనాడు సమాజంలోని నిమ్న జాతులు, వెనుకబడిన వర్గాలకి విద్య అందని ద్రాక్షగా తయారవుతుంది. దాన్ని మనసులో పెట్టుకునే ఎస్ఆర్ శంకరన్ ఐఏఎస్ గారి నేతృత్వంలో ఈ మొత్తము వ్యవస్థని రూపకల్పన చేయడం జరిగింది. అప్పుటాంచి ఇప్పటి వరకు దాదాపు నాలుగు డికేట్స్లో ప్రతి ఫలితంలో తొంభై పర్సెంట్ నిలుపుకోవడం జరుగుతుంది, ఇంటర్లో కానీ టెన్త్ క్లాస్లో కానీ. దీని అన్నిటికీ మేము మా ఉపాధ్యాయ సిబ్బంది, ఇతర సిబ్బంది పనిచేసిన కారణం వల్లే dedicated twenty four into seven. ఎందుకంటే అక్కడ మాకు ఫిక్స్డ్ ఈ అవర్స్ ఏమి ఉండవండి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవాలా. ఎందుకంటే పిల్లలు నైట్ ఏదైనా జరుగుద్ది, ఖచ్చితంగా హౌస్ మాస్టర్ ఎమ్మటనే ఫోన్ వచ్చి వెళ్ళాలని. ఆ విధంగా చేసినందువల్ల ఇంకొకటి ఏంటంటే మా పిల్లల కంటే ఎక్కువగా వీళ్ళ మీద మేము శ్రద్ధ తీసుకోబట్టే వాళ్ళు ఆ స్థానంలో ఉండగలిగారు. కానీ ఈనాడు మేము రిటైర్డ్ అయినాక మాకు రావాల్సిన బకాయిల్ని, అరియర్స్ని రాని ఇవ్వకుండా ఇవ్వకుండా అంటే ఫైనాన్స్ లేదని అంటున్నారు. అది ఏదో ఒకటి ఏదో ఒక విధంగా చేయాలి కదా ఇప్పుడు, లేదా ఫ్రేజ్డ్ మేనర్లో అన్న ఆ.
రిటైర్డ్ ప్రిన్సిపాల్ అందరికీ కూడా నా నమస్కారాలు సార్.
ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐ సొసైటీలో దాదాపు ఫార్టీ ఇయర్స్ నుంచి ఈ యొక్క సంస్థ జరుగుతూ ఉంది. ఈ సంస్థలో దాదాపు స్టార్టింగ్లో ట్వంటీ ఫోర్ స్కూల్స్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఇంక్రీజ్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇవన్నీ కూడా నిమ్న జాతి వాళ్ళకి ప్లస్ దళిత వర్గానికి ఎక్కువ పర్సంటేజ్ ఇవ్వడం వల్ల ఆ పిల్లలందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళకు విద్య ఒకటే కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ చాలా అభివృద్ధి చేశాం సార్. దాంట్లో కూడా రిజల్ట్ వచ్చే దాంట్లో కూడా నైంటీ అబోవ్ పర్సెంటే ఇంటర్మీడియట్ కావచ్చు లేదా టెన్త్ క్లాస్ కావచ్చు తీసుకురావడం జరిగింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ టోటల్గా నైట్ అంటే కష్టపడిన వాళ్ళమే అనమాట. ప్రిన్సిపాల్స్ కావచ్చు, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది, ఈవెన్ వాచ్మెన్ కూడా ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలాగా బిడ్డలను చూసుకుంటేనే ఎంతో సేఫ్టీగా సెక్యూరిటీగా ఉండడం జరిగింది అనమాట. జీరో టు హీరో తీసుకొని వచ్చాం. లైబ్రరీలో బుక్స్ సారు అయితే లైబ్రరీ సారు సారు కూడా ఎంతో చక్కగా అప్ టు డేట్గా అక్కడ నుంచి మనకు డౌన్లోడ్ జరగడం ఆలస్యం, బుక్స్ అన్నీ కూడా పిల్లలకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది అనమాట. ఏ కొంచెం లేట్ కాకుండా అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ వచ్చాము. వాళ్ళ రిజల్ట్స్ కోసం కూడా night and day, no holidays, no second Saturdays, no festival holidays. Festivals ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి స్టడీ అవర్స్ జరగాల్సిందే, ఎందుకంటే వాళ్ళ ఆల్రౌండ్ డెవలప్మెంట్లో అదొక బాగా.
జిల్లా వైస్ ప్రెసిడెంట్ని, రిటైర్డ్ ఎంప్లాయీస్ వైస్ ప్రెసిడెంట్ని. మేడం గారు సార్ వాళ్ళు చెప్పినట్లు మీ ముందు చెప్పాలంటే ఒక విధంగా చాలా బాధాకరమైనటువంటి అంశంతో నేను మాట్లాడాల్సి వస్తుంది. చాలా బాధతో నిండుకున్నటువంటి మనసుతో మాట్లాడుతున్నాను సార్. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, రిటైర్డ్ అయిన తర్వాత కూడా మాకు రావాల్సిన బెనిఫిట్స్ కోసం ఈ విధంగా ప్రతి ఒక్కరి వెనకాల ఉపాధ్యాయులుగా మేము విద్యార్థులకు విద్యాబుద్ధులు చెప్పి అడుక్కునే స్థితికి మేము వచ్చినామంటే ఎంత బాధాకరమైన పరిస్థితుల్లో మేము ఉన్నామో దయచేసి మీరు ఒకసారి గుర్తించాలి. ఇరవై నుంచి రావాల్సినటువంటి బకాయిలు ఇంతవరకు చెల్లించకపోక సెక్రటరీ దృష్టికి తీసుకెళ్తే వారి దగ్గర నుంచి మాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదండి. మా సొసైటీ నుంచి పోయినప్పుడంతా నేను పంపిస్తున్నాను, రిటర్న్ వస్తున్నాయి, మీరు కూడా మీ ప్రయత్నం, మేము ప్రయత్నం చేయడం ఏంటో మా సెక్రటరీ గారు చెప్పడం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. అదే మాకు రావాల్సిన బెనిఫిట్స్ని సేమ్ యాజ్ it ఈస్గా మా సొసైటీ వాళ్ళు మాత్రం క్లియర్గా తీసుకుంటున్నారు సార్. ఇప్పటి వరకు రావాల్సిన బెనిఫిట్స్ని హెడ్ ఆఫీస్ వాళ్ళు మాత్రం క్లియర్గా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. అంటే మేము జీతం తీసుకుని పనిచేసాము, కానీ మా రెసిడెన్షియల్ స్కూల్ ప్యాటర్న్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయుల విషయానికి వస్తే మాకు సెకండ్ సాటర్డేలు కానీ సండేలు కానీ పబ్లిక్ హాలిడేస్ ఏవి కూడా వర్తించవు సార్. ఎందుకంటే ఖచ్చితంగా సార్ చెప్పినట్టు మేము ఎప్పుడూ అవైలబిలిటీలో ఉండాలి. ఏ పిల్లవాడు కొట్టుకున్నా, ఏ పిల్లవాడికి ఏదైనా బాగలేకపోయినా వారంలో నాలుగు రోజులు ఎవరైతే క్యాంపస్లో ఉంటామో మేము గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ప్రైవేట్ సెక్టర్ హాస్పిటల్లో కానీ పిల్లలతో పాటు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏమాత్రం పిల్లవాళ్ళు కానీ పిల్లలకి కానీ ఏదైనా జరిగితే ఇమ్మీడియట్గా మా మీద యాక్షన్, సస్పెన్షన్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఎన్నో ఒడిదుడుకులు వచ్చి చాలా బాధతో చెప్తున్నాం సార్ ఈ విషయం. మేము అందరూ మా ప్రజాప్రతినిధులకి రిప్రజెంటేషన్ ఇచ్చాము. మేడం గారు చెప్పినట్టు సీఎం గారి దృష్టికి కూడా రిజిస్టర్ పోస్ట్ ద్వారా అందరికీ పంపించడం జరిగింది.
నేను రిటైర్డ్ ఎంప్లాయీస్ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీని. నా సార్ చెప్పినట్లుగా మా గురుకులాల్లో పనిచేసినటువంటి ఉద్యోగులందరూ కూడా ఈ అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఇంకా పోరాడే శక్తి అయితే మాలో ఉండదండి. ఇది మేమేమి యూత్ కాదు, చాలా అరవై ఏళ్ళు పనిచేసి అరవై ఏళ్ళకి రిటైర్ అయ్యి అరవై రెండు ఏళ్ళు కూడా మా సొసైటీలో ఇంప్లాయ్ మాకు ఇంప్లాయ్ రిక్రూట్మెంట్ చేయలేదండి. అయితే ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత మాకు రావాల్సిన బకాయిల కోసం మేము పోరాడాల్సిన, ఉద్యమం బాట పట్టాల్సిన పరిస్థితి మాకు కలిగింది. కారణం ఏంటంటే మేము అనేకమైనటువంటి స్థాయిలు అడిగామండి. మొదట మా మా గురుకుల సెక్రటరీ గారిని, తర్వాత మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, తర్వాత మన ముఖ్యమంత్రి గారికి, తర్వాత ఉప ముఖ్యమంత్రి గారికి, మా కన్సర్న్ మంత్రులకి అందరికీ కూడా మా రిజిస్టర్డ్ పోస్టర్లు ప్రతి ఎంప్లాయీ కూడా ఒక లెటర్ పంపించాం రిజిస్టర్డ్ మాకున్న సమస్యల్ని. ఎందుకంటే రెండు వేల ఇరవై నుంచి మాకు బకాయిలు ఉన్నాయండి, దాదాపు ఐదేళ్ళు అవుతోంది. ఇప్పటి వరకు కూడా మా సమస్యలు తీరలేదు. ఇందులో ఐదు వందల యాభై మంది ఎంప్లాయీస్ వరకు రిటైర్.